చెబుతామండి, మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా సరే మాకు ముందే ఎందుకు ఈ గొడవ, అసలు మాకు ముందే అని అంటున్నామంటే ముందు తిరుపతి వెళ్ళడం అనవసరం. ఆ అహంకారం పోనప్పుడు మనం గుళ్ళోకి వెళ్ళి ఉపయోగం లేదు. ఆ అహంకారం పోవడానికి తల తీయమంటే ఎవడు తీయడు కాబట్టి తల నీలాలైనా తీయండి అయ్యా బాబు అన్నాడు ఆయన. మనం నీలాలు తీయడానికే, వెంట్రుకలు తీయడానికే పెద్ద వేల కోట్ల రూపాయలు వెంకటేశ్వర స్వామికి దానం ఇచ్చినట్టు మాట్లాడుతున్నా ఇక్కడ. నేను ప్రతి నెలా గీయించేస్తా. ఎంతమంది గీసేవో చెప్పు, నువ్వు గీయించుకోవడం కాదు, చాలామంది గీసేసి ఉంటావు ఈ పాటికి. నీ వల్ల చాలా తిరుక్షౌరం అయిపోయి ఉంటుంది కుటుంబాలకి. ఎంతమందికి మనం గుండు గీసామో చెప్పండి. నేను గీయించుకున్నా, నేను గీయించుకున్నా, ఎవడికి నువ్వు గీయించుకుంటే ఇక్కడ నేను నెల నెలా గీయించి పారేస్తా, పెద్ద విషయం ఇక్కడ. దాని మీద వెంకటేశ్వర ఈయన గుండు చూడడం కోసం కూర్చున్నాడు అక్కడ. వీళ్ళు నెల నెలా వస్తాడు, నెల నెలా గీయి, నాకు పరమ భక్తుడు, గుండు గీయించుకున్నవాడు భక్తుడు ఏమిటండి, వీడు ఎంతమంది గుండు గీసాడో ఎంక్వైరీ చేయిద్దా? ఈ టెక్నికల్ సాంకేతికమైన విషయాలకి మనం ప్రాధాన్యం ఇచ్చి వాటిని గొప్పగా చెప్పుకుని నేను నెల నెలా పెడతా, నేను ఏటా పెడతా, నేను కాశీ బస్చార్లు వెళ్ళా, అనవసరమైన విషయం అది. అదంత గొప్పగా చెప్పాల్సిన విషయం కాదు.